Hi, this is Ravichary wood work. ఇప్పుడు మేము ఒక వుడ్ వర్క్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్. 2 డ్రాస్ ఇచ్చాము. మిడిల్లో ప్రొఫైల్ డోర్ బ్లాక్ గ్లాస్తో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి టీవీ బ్యాక్గ్రౌండ్ స్టోన్ లామినేట్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ డోర్ ఇచ్చాము. లోపల ప్రొఫైల్ లైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా లూవర్స్ ఇవ్వడం జరిగింది, పీవీసీ. సో నెక్స్ట్ వచ్చేసి స్మాల్ పూజ బాక్స్ ఇవ్వడం జరిగింది. సో కింద మనం పూజ చేసుకునేటప్పుడు చిన్న కీప్యాడ్ ఇవ్వడం జరిగింది. కిచెన్లో 3 బాస్కెట్స్, స్టాండమ్ బాస్కెట్ ఇవ్వడం జరిగింది. ఈ షీట్ కట్లరీ. సో ఇది ప్లెయిన్ బాస్కెట్, మనం ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇది ప్లేట్ ట్రాలీ అంటారు. దీంట్లో మన లంచ్ ప్లేట్ పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. సింక్ ఏరియాలో ఒక స్మాల్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, 2 స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి brown colour handles, brown colour tea party ఇవ్వడం జరిగింది. మిడిల్లో సెంటర్ లాక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా సాఫ్ట్ క్లోజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో ఇవి కూడా 2 డోర్స్ ఇవ్వడం జరిగింది, స్లైడింగ్. సో వాళ్ళకు అల్మారి ఉండటం వల్ల ఆ స్పేస్ని బట్టి మనము ఈ డోర్స్ చేయడం జరిగింది. టాప్లో మనం లిఫ్ట్ టాప్ డోర్లు ఇవ్వడం జరిగింది. హైడ్రాలిక్ సిస్టమ్, 3 డోర్స్ కూడా హైడ్రాలిక్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది.
టీవీ యూనిట్ నుంచి బెడ్రూమ్కి వెళ్ళే వేలో ఓ పిల్లర్ ఉంది. పిల్లర్కి కవర్ చేయడం కోసం మనం పైన టాప్లో ఓ బాక్స్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అవుట్ సైడ్ బయట బాల్కనీ వైపు వాష్ బేసిన్ ఇవ్వటం జరిగింది. వాష్ బేసిన్ మనం టేబుల్ వాష్ బేసిన్ ఇవ్వటం జరిగింది. సో టాప్లో వచ్చేసి ఓ స్టోర్ బాక్స్ ఇచ్చాము. ఇది కూడా హైడ్రాలిక్ సిస్టమ్. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో మిర్రర్ కూడా ఇవ్వటం జరిగింది.